నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 27th August 2025, బుధవారం ఉదయం. ఈరోజు విడస్తున్న ఈ బండి మహీంద్రా XUV500 W7, 2019 October manufacturing, October registration, first owner. Bonnet నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ మారలేదు. 55,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 50-60% ఉంటుంది. బండి పుష్ బటన్ వస్తుంది. Alloy wheels, ABS, four power windows, power steering, central AC, auto climate ఉంటుంది. ఫ్రంట్ ఏసీలో, సెంట్రల్ ఏసీలో నార్మల్ ఉంటుంది. బండికి క్రూజ్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్, కంపెనీ నుంచి వచ్చిన ఇన్బుల్ట్, షోరూమ్ నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్, అందులో నావిగేషన్ ఉంటుంది. ప్లస్ మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది, ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో చూపెడుతుంది. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు బండికి ఎక్కడ పాన పెట్టలే, ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే. అడ్వకేట్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. 2019 10వ నెలలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 10వ నెలలో రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండికి మన దగ్గర 2 లక్షల పేపర్లకు అవుతాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, దానికే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ నెంబర్ కాల్. మహీంద్రా XUV500 W7 sir ఇది. హెడ్ లైట్లతో సహా కంపెనీ ఉన్నాయి. 2019 10వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయిన హెడ్ లైట్లు ఇవి. పాన ఎక్కడ పెట్టలే. ఫ్రంట్ పొజిషన్లో బంపర్తో సహా. ఓన్లీ వెనక బంపర్ పెయింట్ అయింది, వెనక డిక్కీ పెయింట్ అయింది, అంతే. ఈ హెడ్ లైట్ కూడా 2019 10వ నెల సాయంత్రం 6 గంటల 68 నిమిషాల, ఇది ఎంత, 6 గంటల 58 నిమిషాల 8 సెకండ్లకు ఫిట్ అయింది. అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ సార్. ఈ శశి నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ పాన పెట్టలే. ఇంజన్ సిల్ ఉంది, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు. బానటేసి ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్. అన్ని బీజే కోడ్ గ్లాసులే ఉన్నాయి. అడ్వకేట్ బండి. మహీంద్రా XUV500 W7, manual, diesel, black colour. బండికి ఫుట్రెస్ట్ లేవు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. ఎంఆర్ఎఫ్ కాదు, ఎంఆర్ఎఫ్ అయినా, ఎంఆర్ఎఫ్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. డోర్ల కింద ఎక్కడ రస్టింగ్ రాలేదు సార్. ఏ డోర్ కూడా రస్టింగ్ లేదు బండ్లే. చూసుకోరి, ఎక్కడ రస్టింగ్ లేదు. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది సార్. మహీంద్రా XUV500 W7, manual, diesel, only two air bags మాత్రమే వస్తాయి ఈ బండికి. ఈ బండికి మనం ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్. పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లీటర్కు సిటీలో 9 ఇస్తుంది. ఇంకా 84 కిలోమీటర్ డీజిల్ ఉంది. బండి అవుట్లుక్ కానీ ఇంటీరియర్ కానీ నీట్గా ఉంది. XUV500 W7, dicky ఈ ప్లేస్లో పెయింట్ అయింది, బంపర్ కూడా పెయింట్ అయింది. డిక్కీ గ్లాస్ కూడా షోరూమ్దే ఉంది సార్. వీల్ పాన జాక్ రాడ్ ఇప్పటివరకు వాడలేరు. షోరూమ్ నుంచి వచ్చిన వీల్ పాన జాక్ రాడ్ ఎట్లుందో అట్లనే పెట్టిరు ప్యాక్ చేసి. ఎవి కూడా ముట్టుకోలేదు సార్.
ఇది టైప్ 3 అండి. ఇగో ఇక్కడ బంపర్ వలిగింది. ఈ బండి టైప్ 3 ఇది. ఇందులో టైప్ 1, టైప్ 2, టైప్ 3 ఉంటుంది. టైప్ 3కి ఫ్రంట్ పొజిషన్ ఉన్న వెనకాల డిక్కీ పైన కూడా లైటింగ్ సిస్టమ్ వస్తుంది. ఎక్కడ రస్టింగ్ రాలేదు, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఏ డోర్ కూడా రీప్లేస్ లేదు. డోర్లకు కూడా ఎక్కడ పాన పెట్టలేరు. మాన్యువల్ ట్రాన్స్మిషన్, క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 54,187 తిరిగింది. పుష్ బటన్ వచ్చింది, ఆటో క్లైమేట్ ఉంది. కస్టమర్ ధర 10 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని మాత్రం 50% ఉంటుంది. ఈ బంపర్లకు చిన్న చిన్న గీతలు పడ్డాయి. కస్టమర్ ధర 10 లక్షలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.